అన్న మీరేమంటారు ఈ విషయం పైన? ఎందుకంటే ఇప్పుడు గురుస్వామి చెప్పిన దాని ప్రకారము కింద ఎరుమెలి దగ్గర ఏదైతే వావర్ స్వామి ఉండేదో ఒక సంపులాగా ఉండేది, అక్కడ కొబ్బరికాయ కొట్టేటోళ్ళు. అండ్ అక్కడ నుంచి దారి అన్నది అంటే ayyappa swamy vavar స్వామికి చెప్పిండు దారి చూపెట్టండి అనేసి. బట్ ఇది ఎట్లా కనిపిస్తుంది అంటే మనం ఒక రోడ్డు వెళ్తున్నాం, రోడ్డు వెంబడి అక్కడ పాన్ షాప్ వస్తుంది, ఆ పాన్ షాప్ నుంచి రైట్కి వెళ్ళు, లేకపోతే అక్కడ ఇంకో కిరాణా షాప్ ఉంటుంది, ఆ నుంచి లెఫ్ట్కి వెళ్ళు అనేసి మనం ఒక గుర్తులు ఈ గూగుల్ మ్యాప్స్ ఇవి రాకముందు.
అవును అవును
సో అప్పటి నుంచి స్వాములందరూ వెళ్ళేవాళ్ళు కాబట్టి అక్కడ ఒక జెండాను పాతేసి అక్కడ vavar swamy అనేసి ఒక ఆయన ఉంటారు.
అవును అవును
సో అక్కడ నుంచి లెఫ్ట్ తిరగండి రైట్ తిరగండి అనేసి జస్ట్ రూట్ మ్యాప్ కోసం మాత్రమే అనేసి అయితే నాకు అనిపిస్తుంది.
అవును.
సో ఇలాంటి దర్గాలు అన్నవి, ఇలాంటి బిజినెస్ అన్నవి ఇప్పుడు గురుస్వామి చెప్పారు కదా, సో ఇంతకుముందు అక్కడ సంపు ఉండేది, ఇలాంటి హుండీలు ఇవేమి ఉండేవి కాదు.
యాక్చువల్గా ఇవన్నీ స్క్రిప్ట్. అవును అవును
బట్ దాని తర్వాత హుండీ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఇప్పుడైతే ఏకంగా అతిపెద్ద టెంపుల్తో పాటు సరిసాటిగా అంత పెద్ద దర్గా అండ్ మసీద్ కనిపిస్తుంది అక్కడ. సో దీనిపైన మీరేమంటారు?
అవును. ఇది పినరయి విజయన్ అల్లుడు ఎవరు తెలుసా మీకు? ఒక ముస్లిం,
ముస్లిం అతను. ఎస్.
ముస్లిం పిఎఫ్ఐ ఆ నేపథ్యం ఉన్న అతనే వాళ్ళ అల్లుడు. సో ఆయన యాక్చువల్గా క్రిప్టో క్రిస్టియన్ అన్నట్టు క్రిప్టో ముస్లిం అనమాట పినరయి విజయన్. ఆయన ముస్లిమే. ఆయన దగ్గర ఉన్న సీఎంఓలు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రో ముస్లిం, ముస్లింకి ఎగనెస్ట్ ఇది ప్రో ముస్లింగానే పనిచేస్తారు అనమాట. సో ఆయన దాంట్లో ఇప్పుడు మనం వైనాడు ఒక సంస్థ ఇది చూసినాం మనం నియోజకవర్గం, అందులో దాదాపు 100% ముస్లింలే ఉంటారు వాళ్ళు. అంటే మొన్న రీసెంట్గా ఒకటి ఇది కూడా వచ్చింది, మేము కేరళను త్వరలో ముస్లిం రాష్ట్రంగా ప్రకటించబోతున్నామని చెప్పింది.
ఎవరన్నారు అది?
మీరు చూడండి, ఒక 15 రోజులు ఒక ముల్లా మౌల్వి వాళ్ళ మౌల్వి చెప్పాడు.
కేరళ కాదు, శబరిమల అనుకుంటా.
శబరిమల ఏం కాదు, Kerala రాష్ట్రాన్ని, కేరళ రాష్ట్రాన్ని కేరళ ముస్లిం రాష్ట్రంగా మేము ప్రకటించబోతున్నామని చెప్పినారు.
మొత్తం Kerala. Yeah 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 right right right. అవును, కేరళలో మేము మెజార్టీగా మారుతున్నాం కాబట్టి. ఎస్, అవును.
వాస్తవంగా నేను సివిల్లో వెళ్ళాను. నేను సివిల్లో ayyappa swamy దగ్గరికి వెళ్ళినా ఒకటేసారి వెళ్ళినా.
సివిల్లో పోయిండ్రు. ఎన్నిసార్లు పోయిండ్రు?
అయితే నాకు అక్కడ స్పష్టంగా కనిపించింది ఏంటంటే, ప్రభుత్వము ఒక తీర్థయాత్ర ఉంటే, ఆ తీర్థస్థలిని ఉంటే టూరిస్టులు వస్తున్నారు, భక్తులు వస్తున్నారు, వాళ్ళకి ఎందుకు సౌకర్యాలు కల్పించట్లేదు? ఎన్నో ఏళ్ళుగా వెళ్తున్నారు కదా వీళ్ళైతే 40 ఏళ్ళ నుంచి వెళ్తున్నారు. నేను 2005-06లో వెళ్ళినా, అప్పుడు కూడా మరుగుదొడ్లు లేవు, ఒక సౌకర్యం లేదు అక్కడ. కేవలం పైన ఒక ఆలయం ఉంది, ఆ ఆలయం అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. కానీ కింద కట్టిన మసీదులకు సౌకర్యాలు ఉంటాయి, కింద మసీదులు వస్తాయి, వాటి అన్నిటికీ వస్తాయి, ఏదన్నా డెవలప్ అవుతుంది. అత్యధికంగా కలెక్షన్ వచ్చే దేవాలయాల్లో ఇది ayyappa swamy కూడా ఒకటి. సో అక్కడ వీళ్ళు చాలా విల్ఫుల్గా ఈ ఆలయం అభివృద్ధి చెందకూడదు, భక్తులు రాకూడదు అనేసి అక్కడ జరిగినటువంటి ప్రమాదాన్ని భీకరంగా చూపిస్తుండే మన మీడియాలో.
పులులు రావటము.
పులులు రావడం, ఒకసారి ఈ క్యూ లైన్లో తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు.
అవును. శబరిమల జ్యోతి టైంలో అనుకుంటా.
టైంలో 2005 2006 ప్రాంతంలో కూడా 2000 సంవత్సరంలో ఒక ప్రమాదం జరిగింది.
ఎస్.
14-15 మంది పాతబస్తీ ప్రాంతానికి చెందినటువంటి భక్తులు చనిపోయారు తొక్కిసలాటలో. అట్లాగే ఇవన్నీ ప్రమాదాలన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే ఆ ప్రభుత్వం అక్కడ పనిచేయట్లేదు. వాళ్ళు ముందు నుంచి కూడా ఆ హిందువులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇట్లానే జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న ట్రావెన్కోర్ సంస్థానము ప్రభుత్వ అజమాయిషీలో ఉంటుంది. కానీ vavar swamy వాళ్ళు ఏదైతే ఒక సంస్థను ఇప్పుడు ఎదుగుతూ తీసుకొస్తా ఉన్నారు కదా, వాళ్ళ హుండీ డబ్బుల్లో అజమాయిషీ ఎవరిది ఉండదు. అక్కడ ఎవరు అజమాయిషీ ఎవరి కింద పనిచేయరు, వాళ్ళకు వచ్చిన లెక్కలు చెప్పరు, వాళ్ళ సొంతంగా వాళ్ళు దాన్ని ఎదిగించుకుని పోతూ ఉంటున్నారు.
సో దేవాదాయ శాఖ కింద లేకపోతే ట్రావెన్కోర్ సంస్థ కింద ఈ మసీదు దర్గా ఉండదు.
లేవు, మసీదు ఉండదు, లేదు ఇప్పుడు అసలు
సో వాళ్ళకు వచ్చిన ఆదాయం మాత్రం ప్యూర్గా ఇంకా వాళ్ళకే.
వాళ్ళకే. ఇంకా మనకు తెలుసు అవన్నీ కూడా ఎక్కడ ఖర్చు పెడతారు, దేనికి ఖర్చు పెడతారు అనేసి.
అండ్ కేరళ లాంటి రాష్ట్రంలో అనుకుంటే ఇంకా మనం పిఎఫ్ఐని ఈజీగా తీసుకోవచ్చు. అక్కడ పిఎఫ్ఐ ఎలాంటి అంటే మన టెంపుల్స్ పైన ఎస్డిపిఐ మన టెంపుల్స్ పైన మన హిందూ అమ్మాయిల పైన ఎలాంటి ఆకృత్యాలు చేస్తుంటారు.
ఎస్డిపి అవును, మనం రీసెంట్గా కేరళ ఫైల్స్ కూడా చూసినాం కదా, సో the Kerala story.
ఎస్.
అట్లాగే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మెజారిటీ క్రిస్టియన్లు అందరూ కూడా మళ్ళీ వాళ్ళు పునరాలోచించుకుంటున్నారు. మేమందరం కూడా వాస్తవంగా కమ్యూనిస్టులు ఉన్నటువంటి మొదటి తరం కమ్యూనిస్టులు క్రిస్టియానిటీలోకి లేకపోతే అక్కడి నుంచి ఇక్కడ ఇది మార్చిన వాళ్ళే వాళ్ళందరూ కూడా పునరాలోచించుకొని వాళ్ళందరూ కూడా ఇప్పుడు బీజేపీ వైపు వస్తున్నారు, హిందుత్వం వైపు వస్తున్నారు. అక్కడ జరుగుతున్నటువంటి వాస్తవిక సంఘటనల నేపథ్యంలో వాళ్ళందరూ కూడా మైండ్ సెట్ మారిపోయింది. ఇప్పుడు మనం అసలు ఎటువంటి ప్రమాదపు అంచున ఉన్నాము, ఏం జరుగుతూ ఉంది, హిందువులు అయిపోయారు దాదాపుగా. ఇప్పుడు ఉన్న మెజారిటీ నాయకుల, క్రిస్టియన్ నాయకుల వాళ్ళు, బిషప్ల పిల్లలు, వాళ్ళందరి పిల్లలు కూడా లవ్ జిహాద్కు గురవుతానే ఉన్నారు. మెజారిటీ చర్చిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎగనెస్ట్ ముస్లిం అయ్యారు, అక్కడ ఎగనెస్ట్ పిఎఫ్ అయ్యారు, ఎగనెస్ట్ ఎస్డిపిఐ అయ్యారు. వాళ్ళందరూ కూడా నిజం అనేది అవగాహనకు వస్తూ ఉన్నారు. అందరూ కూడా వాళ్ళు కూడా కోర్టుల్లో కేసులు వేశారు, లవ్ జిహాద్ అనేది జరుగుతూ ఉంది, అందుకే మేము బలవుతా ఉన్నామని చెప్పేసి. సో ఇక్కడ ayyappa swamy దేవాలయానికి వచ్చేసరికి దీన్ని ఎట్లాగైనా సరే దీన్ని దెబ్బకొట్టాలని చెప్పేసి మనం చూసాము. ఒక 5-6 సంవత్సరాల క్రితము మహిళలకు అవకాశం రావాలని చెప్పేసి ఈ
అవును, అక్కడికి వెళ్ళే భక్తుల్లో మహిళలు కూడా ఉండాలి అని.
వీళ్ళందరూ కూడా ఒక ఉద్యమాలు తీసుకొచ్చారు. మహిళలు కూడా ఉండాలి, మహిళలకు ఎందుకు మీరు దర్శనానికి అనుమతించరు అని చెప్పేసి. ఆమె పేరు భూమి ఏదో ఉంది ఆవిడ. ఆవిడ మహిళా యాక్టివిస్టులను తీసుకొచ్చి కమ్యూనిస్టులు దీని మీద పోరాటం చేసింది. ప్యూర్ కమ్యూనిస్టులే, కమ్యూనిస్టు నేపథ్యం ఉన్నటువంటి టీవీ యాంకర్, ఆ అమ్మాయి పేరున్న if I'm not wrong Kavitha, Moja channel నుంచి.
ఎస్. అవును, Mojo channel నుంచి. యా.
ఆ రోజు నేను మోజో ఛానల్లో కూడా మాట్లాడున్నాను నేను.
సో భూస్థాపితం చేసింది మీరే.
లేదు అంటే వాళ్ళు స్వయంకృత అపరాధం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటెన్షన్ ఉంది
అంతే అంటారా? ఎందుకంటే చాలా డిబేట్స్లో వెళ్ళి మీరు వాళ్ళతో పోట్లాడినరు. స్వామి మీరు కూడా ఉన్నారు కదా.
జస్ట్.
యా.
సో అంటే మనం నిజం వైపు నిలబడతాం, నిజం ఎప్పుడైనా సరే నిలబడే ఉంటుంది, అబద్ధం వస్తుంది పడిపోతుంది.
అవును.
నిజం అనేది ఎప్పుడైనా శాశ్వతమైంది నిజము. శాశ్వతమైన నిజం వైపు మేమున్నాము, తాత్కాలికమైనటువంటి అబద్ధం వైపు వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు పడిపోయారు. సో ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది అనేది ప్రూవ్ అయినది, ఎన్నిసార్లు కూడా ప్రూవ్ అయినది అనమాట. సో ఇప్పుడు మనం చెప్పదలుచుకునేది ఏంటంటే ఈ vavar swamy అనేది దాదాపుగా అంటే నాకు 3-4 స్టోరీలు ఉన్నాయి. ఒకటి, అప్పుడున్నటువంటి చోళ పాండ్య రాజ్యంలో ఉన్నటువంటి బహిష్కృతమైన ఒక సైనికుడు వచ్చి అక్కడ ఉన్నాడు, లేకపోతే చేసినాడు, వాళ్ళ రాజ్యంలో ఉన్నటువంటి నాయకుడు వచ్చి అక్కడ నాయకుడిగా ఎదిగాడు, ఆటవిక నాయకుడిగా ఎదిగాడు అని చెప్పేసి ఒక కథనం. ఇంకో కథనం ఏంటంటే ఇప్పుడు ఈ సముద్ర మార్గాన వచ్చినటువంటి దోపిడీ దొంగల్లో ప్రధానమైన దోపిడీ దొంగ నాయకుడు అతను వచ్చిపోయే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి దొంగతనం చేసేవాడు, దోపిడీ చేసేవాడు.
సో ముస్లిం ఇన్వేడర్స్ ఫస్ట్ వచ్చింది కేరళ తీర్థం, కేరళ తీరం నుంచే, అటు సైడ్ నుంచే.
కేరళ తీరం నుంచి, కేరళ, అవును.
సో అలాంటిది శబరిమల తీర్థం అటు దగ్గరే వస్తుంది కాబట్టి.
అక్కడ వచ్చి ఆయన ఆవాసం ఏర్పాటు చేసుకున్నాడు.
ఉమ్,
ఆయన దర్శనానికి వచ్చే భక్తులను దోచుకోవడం మొదలుపెట్టాడు.
ఉమ్,
అది మనకు ఉన్నటువంటి చరిత్ర అది. సో ayyappa swamy 14 లక్షల ఏళ్ళ క్రితం గుడి కట్టినట్టయితే అంతకుముందు ఉన్న దేవుడు ayyappa swamy.
ఉమ్,
కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, ayyappa swamy ఫ్రెండ్ అనేసి ఒక కల్పితమైన కథ, కల్పితం ప్యూర్గా, దానికి ఎటువంటి శాస్త్రీయమైన ఆధారాలు లేవు.
ఉమ్, ఉమ్,
ayyappa swamy నన్ను అక్కడ పెట్టిండ్రు అని చెప్పేసి గురుస్వాములకు బోధించి తద్వారా వీళ్ళని తీసుకొని వచ్చారు.
ఉమ్. ayyappa swamy చరిత్ర ఎప్పటిది? ఏ సంవత్సరం అంటే ఎన్నేళ్ల క్రితం ఇది?
ఇది లక్షల సంవత్సరాలు.
లక్షల సంవత్సరాలు. అండ్ వీళ్ళు వచ్చింది 1400 సంవత్సరాలు అయింది.
ఇస్లాం పుట్టిందే 1400 ఏళ్ళు అవుతుంది. ఇస్లాం పుట్టిందే 1400 ఏళ్ళు.
అవును.
ఆయన మహమ్మద్ ప్రవక్త చనిపోయిన తర్వాత 100 ఏళ్ళకు 200 ఏళ్ళకు రాసుకున్న చరిత్రలు ఇవన్నీ కూడా.
ఉమ్.
దాని తర్వాత ఫస్ట్
సో ఒక 400 సంవత్సరాల తర్వాత వచ్చిండ్రు అనుకుందాం.
అవును,
అంటే ఒక 800 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించిండ్రు. ఆ టైంలో వచ్చిండ్రు వాళ్ళు.
భారతదేశాన్ని 800 సంవత్సరాల పాటు పరిపాలించలేదు వాళ్ళు, కేవలం ఒక 200-300 సంవత్సరాలే. కాకపోతే అక్కడ ఒక్కడో రాజ్యం ఇక్కడొక రాజ్యం, వీళ్ళు ఎట్లా అంటారంటే ఇది ఒక దోపిడీ దొంగల ముఠానే మనకు క్లియర్గా చూపించిండ్రు బాహుబలి సినిమాలో.
బట్ ఎస్, టైం పట్టింది వాళ్ళకి. యా. ఉమ్, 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 ఉమ్,
ఎవరికి అర్థం కాలే, వీళ్ళు పశ్చిమం వైపు నుంచి దాడి చేసుకుంటూ వచ్చారు, వాళ్ళ భాష మనకు అర్థం కాలే, వీళ్ళు అర్థం కాలే.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఎప్పుడు కూడా వచ్చిండ్రు అయితే పిల్లం పిల్లలతో రాలే, వాళ్ళు రాత్రిపూట వచ్చి మన వాళ్ళు ఎట్లా చేసేవాళ్ళు, ధర్మ యుద్ధం చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
సూర్యోదయం తర్వాత నుంచి సూర్యాస్తమయం వరకే యుద్ధం చేసేవాళ్ళు.
ఎస్ ఎస్.
వాళ్ళు రాత్రిపూటనే చేసేవాళ్ళు దోపిడీ.
ఉమ్,
వాళ్ళు ఏం చేస్తుండే, ధనము స్త్రీ ఈ రెండింటిని ఎత్తుకుపోయేవాళ్ళు అనమాట.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళు అక్కడ నుంచి ఏదైనా అధర్మంగా చేసిన వచ్చిన వాళ్ళు మనమేమో ధర్మంగా పోరాడారు. పృథ్వీరాజ్ చౌహాన్ విషయం కూడా చూసుకోవచ్చు మనము.
అవును.
ఆ పృథ్వీరాజ్ చౌహాన్ చంపేసిన స్థలమే అజ్మీరు. ఈ హిందువులకు తెలియలేదు, పృథ్వీరాజ్ చౌహాన్ చంపేసినటువంటి అజ్మీర్ అదొక గొప్ప యాత్రా స్థలంలాగా హిందువులు కూడా పోయి ఆడ కానుకలు వేసి వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదంతా మూర్ఖులు కాకపోతే.
తీసుకుందాం అజ్మీర్ దర్గా గురించి అండ్ కొన్ని బారా షహీద్ దర్గాలు అనేసి, అండ్ అసలు దర్గాలు ఏంటి అన్నది దాని గురించి కూడా తీసుకుందాము. అయితే ఈ వావర్ స్వామిది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
సో ఈ vavar swamy అనేది స్క్రిప్టెడ్. ఇప్పుడు అంతా మనం చూస్తున్నంత స్క్రిప్టెడ్.
సో ఇలాంటి ఎన్ని కథలు, ఎందుకంటే గిరిజన నాయకుడు అనేసి కొంతమంది అంటుంటారు.
యాక్చువల్గా ఎన్నైనా రాసుకుంటారు, ఏమవుతుంది అదే అన్నీ కూడా స్క్రిప్టెడే. మనకు ఎటువంటి అవసరం అయితే అట్లా రాసుకుంటారు.
ఓకే.
పాత నిబంధన ఒకటి వస్తుంది, తర్వాత కొత్త నిబంధన వస్తుంది, ఓల్డ్ టెస్టిమెంట్ న్యూ టెస్టిమెంట్ ఎట్లాగైతే వస్తాయంటాయో అట్లా కూడా ఖురాన్, మొట్టమొదటి ఖురాన్ వేరే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని అన్ని ప్రతులు కూడా అన్ని తెప్పించి అన్ని కాల్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త ఖురాన్ని రిలీజ్ చేసిన. ఈ విషయం ఎవరికి తెలియదు, చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు.
ఉమ్, ఉమ్,
అసలు అక్కడ ఉన్నటువంటి నేపథ్యం కూడా వేరే.
ఉమ్. చాలా మంది ముస్లిమ్స్ ఈ మాట ఒప్పుకుంటారు.
విక్రమాదిత్య వచ్చినటువంటి మహాకాళేశ్వరుడు, మహాకాళేశ్వరంతో మక్కేశ్వరుడు అయిన అక్కడ ఉన్నటువంటి అష్టదిక్పాలకులు ఉన్నారు, 18 మంది దేవతలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇప్పటికీ ఉన్నాయి అక్కడ.
ఎస్.
ఇప్పుడు దసరా ఉత్సవాల్లో కర్నూలు దగ్గరలో మనం బన్నీ ఉత్సవం కూడా చేస్తారనమాట. బన్నీ ఉత్సవాన్ని 3 ఊర్లో వాళ్ళు కర్రలు తీసుకొని ఫైట్ చేస్తారు, తలలు పగులుతాయి, అవన్నీ కూడా మనం తెల్లారి వార్తలు చూస్తాము.
అవును. అవును.
అంటే ఆ దేవుణ్ణి నెక్స్ట్ ఇయర్ దసరా వరకు మా ఊర్లో ఉంచుకుంటామని చేస్తారనమాట.
అవును.
సో ఆ ఊరికి సిరి సంపదలు వస్తాయని అనుకుంటారు. అట్లాగే మనకు మన చరిత్ర తెలియనటువంటి ఈ మక్కాలో జరిగినటువంటి స్టోరీ అదే.
హ్మ్.
అక్కడ ఎప్పుడైతే విక్రమాదిత్యుడు శివలింగాన్ని ఆలయాన్ని ప్రతిష్ఠించిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా శివుని ఎత్తుకొని పోతారనమాట. అక్కడ జాతర జరుగుతూ ఉంటుంది, జనాలు వస్తూ ఉంటారు, బిజినెస్ బాగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఈ దేవుడు మా దగ్గర మా ప్రాంతంలో ఉంటే బాగుంటుందని చెప్పి అక్కడి నుంచి ఒక 20 కిలోమీటర్ దూరంలో ఉన్న వాళ్ళు ఇంకోళ్ళు ఎత్తుకుపోయారు.
హ్మ్.
అక్కడి నుంచి ఇంకో 200 కిలోమీటర్ ప్రయాణం చేసింది లింగం. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చింది. అట్లా చాలాసార్లు జరిగిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ వచ్చి స్థిరపడ్డది. వాళ్ళే ఆ శివుని ఎత్తుకుపోయినరు, లింగాన్ని అక్కడ పెట్టుకున్నారు, అక్కడి నుంచి ఇక్కడ పెట్టుకున్నారు, ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టుకున్నారు.
అంటే ఇప్పుడు మక్కా మస్జిద్ ఏదైతే ఉందో దాని లోపల ఉంది శివలింగం అంటారా మీరు?
శివలింగమే అంటాను నేను.
హ్మ్.
శివలింగం చూసి వాళ్ళ
ఎందుకు ఓన్లీ హిందుత్వవాదులు మాత్రమే దీన్ని బలంగా విశ్వసిస్తారు, మిగిలిన వాళ్ళు మాత్రం కొట్టేస్తారు?
చరిత్ర మనం చరిత్ర చెప్పుకుందాం. ఈ మక్కా కాకుండా అసలు భూగోళం మొత్తం మీద కూడా ఏదైనా కనీసం ఆ 1400 ఏళ్ల క్రితం ఏదైనా ఇస్లాం సంబంధించిన గోడ కట్టి ఉంటే నాకు చూపియండి, నేను కన్వర్ట్ అయిపోతా.
హ్మ్. హ్మ్.
మక్కా తర్వాత ఈ 200-300 ఏళ్ళ ఈ 150 ఏళ్ళ తర్వాత ఈ రెండు మధ్యలో ఏదైనా చరిత్ర కాలంలో ఒక గోడ, కనీసం గోడ, నేను కోటలు కట్టిరు, మసీదులు కట్టిరు, ఇవన్నీ కట్టిరు, బుర్జులు కట్టిరు, అవన్నీ కాదు, ఒక గోడ చూపిర్రి, చూపిస్తే నేను ఇస్లాంలో కన్వర్ట్ అవుతాను.
హ్మ్. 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 హ్మ్.
ఇది నా ఛాలెంజ్.
హ్మ్.
ఎక్కడ కూడా ఎటువంటి వాళ్ళకి శాస్త్రీయమైనటువంటి ఆధారాలు ఎక్కడ కూడా లేవు. అన్నింటినీ కూడా దాడి, ధ్వంసం, దోపిడీ
అవును, వీళ్ళ కోటలు ఇవన్నీ మన భారతదేశంలో లేకపోతే టర్కీ లాంటి ఇలాంటి వాటిని కనిపిస్తాయి.
ఇక్కడనే ఉంటాయి.
కానీ సౌదీ అరేబియా అనేసరికి లేకపోతే మక్కా అటు సైడ్ అనేసరికి ఎలాంటి కోటలు కనిపించవు మనకు.
మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకు?
హ్మ్. హ్మ్.
దాడి, దోపిడీ, ధ్వంసం, రాసుకోవడం.
హ్మ్.
మనం ఆలయాల మీద ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేయాలి, అది అనుకోవాలి.
హ్మ్.
అదే లాస్ట్కి చివరి ఏం చేస్తారు, ఒక గుమ్మజ్ మాత్రం కట్టుకుంటారు దాని మీద.
హ్మ్.
అంత కింద ఫౌండేషన్లో ఏ ఛాలెంజ్ చేస్తున్నా మహేశ్వరం ఇక్కడ నుంచి మనకు దాదాపు సిటీకి 30 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మహేశ్వరంలో ఉన్నటువంటి మసీదులోకి పోదాం మనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిందూ ఆలయమా కాదా నేను ప్రూవ్ చేస్తా.
ఏది అక్కడ?
మహేశ్వరంలో ఆలయంనే మసీద్గా చేసుకున్నారు.
అచ్చా.
మహేశ్వరం కోనేరు ఉంటుంది, కోనేరు తర్వాత ఆ పక్కన ఆలయం ఉంటుంది, ఆ పెద్ద ప్రాకారం ఉంటుంది, ఆ ప్రాకారం ప్రక్కకు మసీదు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మసీదులోకి వెళ్ళి చూద్దాం,
హ్మ్.
ఆ మసీదులోకి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ఆ రాతి స్తంభాలు జరుగుతాయి, మసీదులో చేసుకుంటారు కదా.
సో ఇప్పటికీ అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయా? హ్మ్.
సరే, నేనేమనుకుంటా తెలుసా, శ్రీకృష్ణుడు చెప్పిండు అనమాట, ఆకాశం పతితంతో అక్కడ నుంచి ఆకాశం నుంచి ప్రతి ఒక్క నీటి బిందువు కిందకు వచ్చి ఆ నదుల్లో కలిసి నదుల నుంచి సముద్రానికి వచ్చినట్లు ఎట్లయితే వస్తాయో, సర్వదేవత నమస్తుభ్యం కేశవం ప్రతిగచ్చతి అని అంటారు.
హ్మ్.
నువ్వు ఏ దేవునికైనా మొక్కు, నాకే చెందుతుంది అని శ్రీకృష్ణుడు అన్నాడు. నేను అదే నమ్ముతాను. నేను సరే వాళ్ళు దేన్ని మొక్కినా నా శ్రీ కృష్ణునికే మొక్కుతున్నారని అనుకుంటాను. సరే, నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే బలవంతంగా నా మీద రుద్దడాన్ని నేను ఒప్పుకోను. ఈ బలవంతంగా రుద్దడాన్ని వెనుకున్నదే సామ్రాజ్యవాద కుట్ర కోణం అని చెప్తాను నేను. ఇస్లాం అనేది, క్రిస్టియానిటీ అనేది, ఈ రెండింటి కూడా ఈ వ్యాప్తి చెందించడానికి కారణం ఏంటంటే సామ్రాజ్యవాద కోణం. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు కోట్లు ఇస్తారు? రాహుల్ గాంధీ ఈడ గెలవాలంటే వాళ్ళు చేసినటువంటి యంత్రాంగం, తంత్రాంగం, మంత్రాంగం ఏం జరిగింది? అన్ని మసీదులో చెప్పిండ్రు, ఓవైసీ మనోడు కాదు, ఓవైసీ మొత్తం బీజేపీకి బీటీం అని చెప్పుకొని వాళ్ళు ప్రచారం చేసి ప్రొపగండా చేసి ముస్లింల ఓట్లన్నీ కూడా గంపగుత్తగా కాంగ్రెస్కి పడితే వాళ్ళకు అధికారం వచ్చింది. ఇదే టెక్నిక్ అన్నమాట. వాళ్ళు ఎక్కడ పోయినా ఇదే టెక్నిక్ అన్నమాట. వాళ్ళు రాజకీయాల్లో ఇస్లామే, ఇక్కడ ఆస్తుల వెనుక ఇస్లామే, జిహాద్ వెనుక ఇస్లామే, దాని వెనుక కూడా ఇస్లామే. అదొక కార్డు. ఆ కార్డుతోనే అది ఏమైనా చేస్తాం. భూమండలం మొత్తం కూడా అదే కార్డుతో గెలుస్తాం అనమాట. నువ్వు దేవుణ్ణి నమ్మకపోతే వాని తల తీసేయి, నా దేవుణ్ణి నమ్మకపోతే వాడిని ఏమైనా చేస్తాయి. దేవుడిని ఆజ్ఞాపించుడు, నీకు ఇక్కడ కాదు నీ జీవితం స్వర్గం. స్వర్గంలో ఏముంటుంది? 72 మంది కన్యలు ఉంటారు, అన్లిమిటెడ్ డ్రింక్ ఉంటుంది, బాటమ్లెస్ షిప్ ఉంటుంది. ఇంతే ఇస్లాం అంటే అంతనే. కానీ స్వర్గ నరకాలు మనం చూసినటువంటి రంభ అవన్నీ వెనకాల డ్యాన్స్ చేయరండి. స్వర్గం అనేది మన కాన్సెప్ట్లో అసలు కానే కాదు. సినిమాలో చూపించింది మనము ఒరిజినాలిటీ మనం తీసుకోకూడదు అసలు. యాక్చువల్గా స్వర్గం అంటే ఏంటిది? నువ్వు అత్యంత ఉల్లాసంగా గడిపే ఒక సమయం అంతే, అంతకుమించి ఇంకేం కాదు. నువ్వు స్నేహితులతో పాటు ఉండొచ్చు, తల్లిదండ్రుల దీంతో ఉండొచ్చు. ఆధ్యాత్మికతలో మనం సన్యాసం తీసుకునే స్టేజ్ ఏదైతే ఉందో అదే స్వర్గం అన్నమాట. అంటే మనకు ఎటువంటి కోరికలు లేకపోవడమే మనకు ఒక స్వర్గం.